దాసరి నారాయణరావు గారు ఇండస్ట్రీలో లెజెండ్ అనే పదాన్ని చాలా తక్కువ మందికి మాత్రమే వాడుతుంటారు. ఆ రంగంలో వాళ్ళు చేసిన కృషి, దక్కించుకున్న అభిమానమే అందుకు కొలమానంగా చూస్తారు. ఎక్కడో పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నుంచి మద్రాసు వెళ్లి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన వ్యక్తి ఏకంగా నూట యాభై ఒక్క చిత్రాలకు దర్శకత్వం వహించడమే కాకుండా గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా నిలిచారాయన. దీంతో పాటు అరవై చిత్రాలకు పైగా కథ, స్క్రీన్ ప్లే అందించిన ఆయన యాభై చిత్రాలకు నిర్మాతగా వ్యవహరించారు. అంతేకాదు నటుడిగాను తనదైన ముద్ర వేశారు. ఇలాంటి ఆల్రౌండర్లు ఇండస్ట్రీలో చాలా అరుదుగా ఉంటారు. దాసరి నారాయణరావు గారు తన టాలెంట్తో సినీ ఇండస్ట్రీని ఏలడం ఒకెత్తైతే, మెగాస్టార్ చిరంజీవి గారితో ఆయనకు తలెత్తిన వివాదం ఎంతో చర్చకు దారితీసింది. ఈ విషయం గురించి ఓ ఇంటర్వ్యూలో దాసరి నారాయణరావు గారు వెల్లడించారు. చిరంజీవి హీరోగా వ్యక్తిగతంగా నాకు చాలా ఇష్టం. ఇండస్ట్రీలో ఆయన ఎదుగుదలకు నేనెంతో సాయం చేశా. నా ప్రాంతం వాడు, పైగా నాకు బంధువు అవుతాడు. మా మేనల్లుడిని ఆయన పిన్నమ్మకిచ్చి పెళ్లి చేశాం. అలాంటిది చిరంజీవి నేనెందుకు టార్గెట్ చేస్తా? చిరంజీవి నేను ఎప్పుడూ నేరుగా మాట మాట అనుకోవడం కానీ దూషించుకోవడం కానీ చేసుకోలేదు. ఆయన ఎదుగుదలకు నేను చేసిన సాయం ఆయనకి, ఆయన కుటుంబానికి బాగా తెలుసు. చిరంజీవి కొడుకు రామ్ చరణ్ సినిమా ఈవెంట్కి వెళ్ళాను. పవన్ కళ్యాణ్ సినిమా కూడా చీఫ్ గెస్ట్గా వెళ్ళాను. ఆ కుటుంబంతో నాకు అనుబంధమే గాని విభేదాలు లేవు. అయితే చిరంజీవిని నేను పొలిటికల్గా విమర్శించిన మాట వాస్తవం. ఎందుకంటే ఆయన ప్రజారాజ్యమని సొంత పార్టీ పెట్టుకోగా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. రాజకీయంగా మేమిద్దరం ప్రత్యర్థులమే. సభల్లో అయినా కాంగ్రెస్ పార్టీని విమర్శించినప్పుడు కాంగ్రెస్ వాదిగా నేను ఆయన్ని విమర్శించడం కామన్. అంతకుమించి మా మధ్య ఎలాంటి గొడవలు లేవు. కానీ మేస్త్రి సినిమా విషయంలో మాత్రం నన్ను వాళ్ళు టార్గెట్ చేశారు. అందులోని డైలాగులు చిరంజీవిని ఉద్దేశించి రాశామని నన్ను విమర్శించారు. అదొక సినిమా, అందులో ఏవో డైలాగులు ఉంటే చిరంజీవిని ఉద్దేశించి రాశానని అనుకోవడం వాళ్ళ తప్పు. ఆ సమయంలో మాత్రం వాళ్ళపై బాగా కోపం వచ్చింది. చిరంజీవి సినిమా హండ్రెడ్ డేస్ ఫంక్షన్కి వెళ్ళి తెలుగు సినీ ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరో లేరని ఒకటి నుంచి పది వరకు చిరంజీవి అని నేను చెప్పడంతో మిగతా హీరోలు చాలా హర్ట్ అయ్యారు. చిరంజీవి కోసం అంత సాహసం చేసిన నేను అతన్ని తక్కువ చేసేందుకు ప్రయత్నిస్తానని క్లారిటీ ఇచ్చారు దాసరి నారాయణరావు గారు.